Welcome to Star nine News.
Mancherial జిల్లా శ్రీరాంపూర్ డివిజన్ ఆర్కే ఆర్కే five C S P S T S T association ఆధ్వర్యంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి కార్యక్రమానికి డివై జీఎం ఏవీరావు, ఎస్ఈ చంద్రలింగం ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించి కేక్ కట్ చేసి కార్మికులకు, కార్యకర్తలకు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ దేశమంతటా భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను ప్రజలందరూ ఘనంగా నిర్వహించుకోవడం సంతోషకరమైనటువంటి విషయమని అన్నారు. అంబేద్కర్ని ఆదర్శంగా తీసుకొని నేటి యువత ముందుకు సాగాలని, అంబేద్కర్ చెప్పిన విధంగా ప్రతి ఒక్కరూ జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, జ్ఞానాన్ని పెంపొందించుకుంటే అన్ని అంశాలపై అవగాహనతో ప్రశ్నించే తత్వాన్ని పొందుతారని అన్నారు. అంబేద్కర్ కేవలం ఎస్సీ ఎస్టీ వాళ్ళకే కాకుండా అన్ని వర్గాల ప్రజల అవసరాలను, అవకాశాలను దృష్టిలో ఉంచుకొని రాజ్యాంగాన్ని రూపొందించారని, ఆ రాజ్యాంగం అన్ని వర్గాల ప్రజలకు సమాన హక్కులు కల్పిస్తుందని అందరూ గ్రహించాలని కోరారు. ఈ కార్యక్రమంలో S C S T welfare association Srirampur area treasurer Suresh, pit సెక్రటరీలు రమేష్, అశోక్, రాజలింగు, సదానందం, రాజేందర్ తదితరులు పాల్గొన్నారు.
వ్యక్తిగా ఎదిగి భారతదేశానికి ఒక దిక్సూచి లా చూపించినటువంటి, ఒక డైరెక్షన్ చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ అని, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని చెప్పి చెప్పొచ్చు. చాలా మందికి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ఇలా ఆయన చేయి చూపిస్తున్నాడు, ఎందుకు చూపిస్తున్నాడా అని చెప్పి చాలా మందికి తెలియదు. అది ఏంటంటే ఆయన ప్రతి ఒక్కరికి కూడా ఒక మనిషికే కాదు, ఒక సమాజానికే కాదు, మన భారతదేశానికే ఆయన ఒక డైరెక్షన్ చూపించడానికే ఆ విధంగా ఆ స్టాచ్యూ అనేది ఉన్నదని చెప్పక తప్పదు. ఆయన ఒక ఒక రాయి ఎన్నో ఉరులు ఒక శిల్పి కొడతా ఉంటే అదొక మహోన్నతమైన ఒక శిల్పంగా ఎలా మారిందో, ఆయన జీవితంలో ఆయన ఎన్నో ఒడిదుడుకుల్ని, అవమానాల్ని ఎదుర్కొన్నాడు. ఆయన స్కూల్లో ఆయనకి మంచినీళ్ళు కూడా ఎవరు పోసేవాళ్ళు కాదు. ఆ ఎవరైతే వాచ్మెన్ ఆయన రాకపోతే ఆ రోజు నీళ్లు కూడా పోసేవాళ్ళు కాదు. ఆయన బయట కూర్చుండేవాడు. అయినా కానీ ఒకసారి ఒక టీచరు ఒక ప్రాబ్లం సాల్వ్ చేయమని చెప్పి బ్లాక్ బోర్డు మీద అడిగితే.